హలో హాయ్ అండి. ఈ ప్రపంచంలో అతి కష్టమైన పని ఏదైనా ఉంటే ఖాళీగా కూర్చోవడం. ఎంత కష్టం అంటే దీనికన్నా ఎక్కడికైనా పారిపోవడం బెస్ట్ అనిపిస్తుంది అనమాట. కష్టం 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 అనుకుంటాం కానీ ఖాళీగా ఉండడమే పెద్ద కష్టం. పని చేసేవాడు బాగానే ఉంటాడు, ఓ టైంకి వెళ్తాడు, టైంకి తింటాడో లేదో పక్కన పెట్టు, వెళ్తున్నాడో వస్తున్నాడు. కానీ ఖాళీగా కూర్చుంటే ఆలోచనలు, సగం జబ్బు ఏదైనా ఉంటే ఆలోచించడం, ఫ్రీగా ఆలోచిస్తుంది అనమాట మైండ్. అది. ఎంతమంది ఖాళీగా ఉన్నారు? ఇంటికాడ ఖాళీగా ఉండి ఏం చేయాలో అర్థం కాదు. జాబ్కి వెళ్దామంటే మంచి జాబ్ దొరకదు. సరే ఏదో ఒక జాబ్ వెళ్దామంటే ఆడ వచ్చే శాలరీ సరిపోదు. సరే శాలరీ ఇస్తున్నారు కదా అని వెళ్తే వాడు కరెక్ట్ టైంకి ఇయ్యడు. కానీ నెలకు వచ్చే తలకి ఈఎంఐలు కట్టాలా, కరెంటు బిల్లు కట్టాలా, ఇంట్లో జరపాలా, అన్నీ చేయాలి. మన బ్రతుకునే బానిసగా పెట్టి అసలుకి నెలకు వచ్చే తలకే శాలరీ తీసుకుంటామా లేదా, అసలు రేపు అనేది లేదు మనకి. కానీ ఏదో ఆశ, ఆశతో బతుకుతున్నాం. ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. వాడిచ్చే నెల నెల శాలరీ ఎప్పుడు వస్తుందా, 1వ తేదీ ఎప్పుడు వస్తుందా, 2వ తేదీ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు శాలరీ పడుతుందా. పోనీ అదేమన్నా ఉంటుందంటే అది ఇంకా దారుణం. వచ్చినంత ఈజీగా వచ్చినంత కష్టంగా మనం ఎంత కష్టం నెలంతా గొడ్డు చాకరీ చేస్తే 1వ తేదీ వస్తుంది, 3వ తేదీ కల్లా అయిపోద్ది. ఏం చేయాలో అర్థం కాదు. ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే ఏదైనా. అది ఖాళీగా ఉంటే డబ్బు రాదు, పని చేస్తే ఎలా, చేయకపోతే ఎలా, చీప్గా చూస్తారు. అది నేను ఖాళీగా ఉన్నప్పుడు ఏం జాబ్ చేద్దామా అని డ్రైవింగ్కి వచ్చున్నా, డ్రైవింగ్ తెలుసు నాకు, హెవీ లైసెన్స్ ఉంది కదా, డ్రైవింగ్ జాబ్ సెర్చ్ చేద్దామంటే నేను ఒక్కడినేనా అనుకున్న ఎంతోమంది కొన్ని వేల మంది నా డ్రైవర్ ఉంటే చెప్పండి, జాబ్స్ డ్రైవర్ వాంటెడ్, మాకు డ్రైవరు జాబ్స్ కావాలని. కానీ కొంతమందికి లైసెన్స్ లేవు, అందరికీ లైసెన్స్లు లేవు. కానీ వాళ్ళ బ్రతుకు తెరువు అది, వాళ్ళు నేర్చుకున్నారు కాలేదు అలా ఎంతోమంది డ్రైవర్లు కానీ ఎంత కష్టమైనా అది కష్టమో నష్టమో వెసులుబాటు లేనిది ఏదైనా ఉందనుకుంటే ఒక్క డ్రైవర్ జాబే. ఇవే పనైనా తీసుకో, కాసేపైనా రెస్ట్ దొరకద్ది. కానీ డ్రైవర్ జాబ్లో రెస్ట్ అనేదే ఉండదు. అది రిస్క్ అయినా కానీ ముందు రిస్క్ చేసి తర్వాత ఏదైనా తన ఫ్యామిలీ కోసం కావచ్చు, తన కోసం కావచ్చు, ఇంక దేనికైనా దేనికోసమైనా కావచ్చు. సరేనా? నేను మార్నింగ్ వచ్చేటప్పుడు యాక్సిడెంట్ ఒకటి చూసా. డ్రైవరు కొంచెం పాపం కాలు ఇక్కడ రైట్ సైడ్ కొట్టింది. మరి ఎలా జరిగిందో తెలియదు కానీ తలకి పెద్ద గాయం అయింది. బండి కాడే ఉన్నాడు అనమాట. కనీసం గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే ఇన్సూరెన్స్ అన్నా కడతారు. మా లాంటి డ్రైవర్లకు, ప్రైవేట్ డ్రైవర్లకి ఇన్సూరెన్స్ కూడా ఉండదు. మా తర్వాత ఫ్యామిలీ ఏమవుద్దా లేదు. ఇప్పుడు అందరూ ఇన్సూరెన్స్ తీసుకోండి, ఇన్సూరెన్స్ తీసుకోండి అంటారు. ఆ టైంకి వచ్చేటప్పటికి ఒక 100 సార్లు తిరగాల మాకు ఎలా అలా. ఏందో మా లైఫ్ ఎలా అయిపోయిందా. మరి డ్రైవరా అంటారు. డ్రైవర్ ఏ మనిషి కదా? మేము లేనిదే రవాణా వ్యవస్థ లేదు, సత్యం. కానీ ఎవడు కనీసం ఇంత వాల్యూ కూడా ఇవ్వడు. డ్రైవరా అంటారు. సాఫ్ట్వేర్ పని చేయకపోతే ఏం కాదు, ఇంకొకరు పని చేయకపోతే ఏం కాదు. ఒక్కరోజు డ్రైవర్ ఆగిపోయి, డ్రైవర్లు అందరూ ఒక్కరోజు ఆగిపోయిన ఏమవుద్ది తెలుసా? కానీ యూనిటీ లేదు. వాళ్ళు నాకు ఎవరిని అనవలేదు, కానీ మా డ్రైవర్స్లో మాకు యూనిటీ లేదు. అది ఒక ఎంప్లాయ్ ఆగితే అందరూ ఎంప్లాయీస్ ఆగుతారు. కానీ ఒక డ్రైవర్ ఆగితే మా వాళ్ళు యూనిటీ ఉండదన్నమాట. మా స్వార్థం మాది. అందుకే మేము ఎంత చీప్గా ఎంత వెనకబడిపోయి ఉండేదానికి మా స్వార్థం మాది. రేపటి తరం కోసం మేము ఆలోచించాం. ఈరోజు గడిచిందా లేదా, ఈరోజు మాకు వచ్చిందా లేదా, ఎవరిని అనలేం. కూర్చుంటే ఎలాంటి ఆలోచనలు వస్తుంటాయి. అందుకే ఏదో మీతో షేర్ చేసుకుందామని వీడియో తీసా. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. కూర్చుంటే ఆలోచనలు మనకంటే, మన బుర్ర కంటే పెద్ద ప్రపంచం ఇంకోటి ఏదీ లేదు. ఒక్కసారి నువ్వు ఖాళీగా కూర్చొని ఊరికి ఆలోచించు, ప్రపంచంలో ఎన్ని ఉన్నాయో అన్నీ మైండ్లోకి వస్తాయి. నువ్వు ఏం చేస్తున్నావా, ఏం చేయడం లేదు, నీ గురించి నీకు తెలిసేది ఖాళీగా ఉన్నప్పుడే. ముఖ్యంగా చెప్తాను, అసలు మన వాల్యూ ఏందో మన విలువ ఏందో ఏమి చేయనప్పుడే మన వాల్యూ మనకు తెలుస్తుంది. ఎవరైనా ఖాళీగా ఉంటే ఒక్కసారి ఆలోచించుకోండి. ఏదో ఒక పని ఖాళీగా అయితే ఉండద్దు. దానంత ఖాళీగా ఉంటే మన మైండ్ చేసే ప్రెజర్కి, ఆలోచనలకి తట్టుకోలేం. అవి పోగొట్టాలంటే మనం ఏదో ఒక పనికి వెళ్ళాల్సిందే. సరేనా?
ఓకే, ఇంకేమన్నా అనిపిస్తే మళ్ళీ వీడియో తీసి మీతో పంచుకుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.